ఓం గం గణపతియే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీమాత్రే నమః. మణిద్వీప వర్ణన గురించి చదవటం వలన కలిగే అద్భుతాలను మనము ఈరోజు తెలుసుకుందాం. మణిద్వీప వర్ణన గురించి వివరిస్తూ దేవి భాగవతం ద్వాదశ స్కందనలో ఈ మణిద్వీప వర్ణన గురించి ఇలా ఉన్నది. మణిద్వీప వర్ణన అనేది వాస్తు లోపాలను పోగొట్టుటకు చాలా మంచి అద్భుతమైనదిగా చెప్పబడి ఉన్నది. ఎందుకంటే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యతాం ఇలా అనేక నామములతో కీర్తించబడ్డ తల్లి ఉండేటువంటి లోకము, తల్లి ఉండేటువంటి స్థానము అదే మణిద్వీప వర్ణన. సీస ప్రాకారము, తామ్ర ప్రాకారము, అన్ని ప్రాకారాలు వస్తూ ఉంటాయి. ఆ ప్రాకారంలో దేవతలు ఉంటారు. అమ్మవారు ఉండే స్థానము ఎంతో అద్భుతముగా అనంతముగా మణిద్వీపములో చింతామణి గృహాంతాస్త శ్రీమన్ నగర నాయకి కాబట్టి చింతామణి అనేటువంటి గృహమునందు జగదంబిక పరాభట్టారిక మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతుల స్వరూపిణిగా ఆ లలితా త్రిపుర సుందరి విరాజమలై ఉంటున్నది. ఆ ఘట్టాన్ని చదివితే, ఆ ఘట్టాన్ని ప్రతిరోజు మన నివాసములో ప్రారంభించినట్లయితే ఇంటిలో ఉన్నటువంటి వాస్తు దోషాలను నివారించవచ్చు, సుఖశాంతులను నెలకొంటాయి అని మన పెద్దలు చెప్పినటువంటి ఈ దేవి భాగవతంలో ద్వాదశ స్కందనలో ఈ మణిద్వీప వర్ణన గురించి ఇలా వివరించబడినది. మణిద్వీప వర్ణన చేసిన వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో రెండవ భాగంలో వివరిస్తాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మణిద్వీప వర్ణన రెండవ భాగంలో చదివిన, గానం చేసిన వచ్చే ఫలితాలు, సకల సంపదలు, నూతన గృహ ఫలితాలు, ఎటువంటి లాభాలు మనకి ఉంటాయో మణిద్వీప వర్ణన గురించి నేను రెండవ భాగంలో వివరిస్తాను. శ్రీమాత్రే నమః.